Audio Jungle.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, కొమ్మూరి నాయకత్వం, కొమ్మూరి నాయకత్వం. ఈరోజు పిసిసి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మరి మరియు మా జిల్లా పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులు మా అందరి అభిమాన నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ప్రజాపాలన దినోత్సవాన్ని, నాటి తెలంగాణ విమోచన దినో దినోత్సవాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వం ఇంత అధికారికంగా జరపడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఆనాడు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంన భారతదేశానికి మొత్తం స్వాతంత్రం వస్తే మన ప్రాంతానికి, మన తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాద్ సంస్థానానికి ఆ రోజు నిజాం నిజాం చేతిలో, నిజాం రజాకారుల చేతిలో మనం వెట్టి చాకిరిలో ఉన్నాం కాబట్టి మనకు స్వాతంత్రం రాలేదు. తర్వాత మన ప్రాంతం స్వాతంత్రం కోసం ఆనాడు చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమరయ్య కావచ్చు, చాలా మంది పోరాట యోధులు మన ప్రాంతం కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఎంతో మంది పోరాటాలు చేసి మరి ఈ సెప్టెంబర్ పదిహేడో తేదీన తెలంగాణ విముక్తి కాబట్టింది. కాబట్టి ఆ రోజు నుంచి తెలంగాణ విముక్తి దినంగా మనం చెప్పుకుంటున్నాం. దాన్ని మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన ప్రజాపాలన వచ్చిన తర్వాత దీన్ని ప్రజాపాలన దినోత్సవంగా ఇలా ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా, ప్రజలందరూ కూడా సంతోషంగా ఈ దినాన్ని మనందరం కూడా చేసుకోవడం చాలా సంతోషకరం అని తెలియజేస్తూ మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి Bachannapet టౌన్ అధ్యక్షుడు మహాత్మాచారి గారి ఆధ్వర్యంలో ఇంతమంది నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో సంపూర్ణంగా స్వాతంత్రం వచ్చింది. కానీ బ్రిటిషర్లు ఐదు వందల అరవై సంస్ అరవై మూడు సంస్థానాలలో ఐదు వందల అరవై సంస్థానాలకు సంపూర్ణంగా స్వాతంత్రాన్ని ఇచ్చేసి ఒక మూడు ప్రాంతాలైనటువంటి, అంటే ఈ మూడు ప్రాంతాలు ఏంటి అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం, అలాగే జూనాగఢ్ మరియు జమ్మూ కాశ్మీర్, ఈ మూడు రాష్ట్రాల్లో మెలకబెట్టి స్వాతంత్రం ఇవ్వడం జరిగింది. దాని తదనంతరం ఏమైందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఈ స్వాతంత్రం వచ్చిన దాని నుంచి ఇంకొక సంవత్సరం పాటు ఇక్కడున్న సిపిఐ, సిపిఎం వాళ్ళు కావచ్చు, కమ్యూనిస్టులు మరియు హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వీరోచితంగా పోరాటం చేసి బూర్గుల రామకృష్ణ వంటి మేధావులు ఆనాడే మద్రాసుకు వెళ్ళి ఐక్యరాజ్య సమితికి లేఖ రాయడం జరిగింది. అట్లాగే జవహర్లాల్ నెహ్రూ, మన ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వీళ్ళకి తెలియడంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ను మన నెహ్రూ గారి ఆదేశాల మేరకు సైన్యాన్ని దించి ఆపరేషన్ పోలో అనేది తీసుకువచ్చి సంపూర్ణంగా తెలంగాణ రాష్ట్రానికి భారతదేశంలో కలిపేది చేసిర్రు. నిజంగా ఈ ఘనత నాడు కాంగ్రెస్ పార్టీదే, ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీదే. ఎందుకంటే మనల్ని భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మూడు రాష్ట్రాలు విభజిస్తే కూడా అందులో కూడా కొన్ని రాష్ట్రాలు మహారాష్ట్రలో పోయినాయి, రెండు రెండు జిల్లాలు వచ్చేసి కర్ణాటక పోయినా కానీ సంపూర్ణంగా పది జిల్లాలతో కూడిన తెలంగాణ రాష్ట్రాన్ని మన భారతదేశంలో విలీనం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా విమోచన దినాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఇదే ఆనవాయితీగా మన గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఇదే ఆనవాయితీని కొనసాగిస్తాం, భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. భవిష్యత్ తరాలకు కూడా మన తెలంగాణ రాష్ట్రం అనేది ఎలా భారతదేశంలో వీలైంది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పనిచేస్తూ ఉన్నారు. మరొకసారి వీళ్ళందరికీ టౌన్ అధ్యక్షుడు బ్రహ్మాత్మాచార్య ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరిగింది. జై కాంగ్రెస్.